అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. మనము ఇవాళ దసరా నవరాత్రుల్లో చేసే 5వ రోజు ప్రసాదం అమ్మవారికి చాలా ప్రీతికరమైన దధ్యోజనం ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక కప్ రైస్ తీసుకున్నానండి. మామూలుగా అయితే మనం అన్నానికి 1:2 రేషియోలో వాటర్ పోసుకుంటాం కదా, దద్దోజనానికి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. సో 1:3 నేను 1 కప్ ఆఫ్ రైస్కి 3 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకుని అన్నం వండుకున్నాను. ఇగో ఇలా మెత్తగా వస్తుందన్నమాట అలా వండుకుంటే. సో ఈ అన్నాన్ని వేడిగా ఉంది కదా, ఇప్పుడు మనం వెడల్పుగా ఉన్న ఒక బౌల్లోకి తీసుకుని ఆరబెట్టుకుందాం. అది ఆరే లోపల పోపు ఎలా వేయాలో చూద్దాం. ఒక థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కూడా వేసుకుని మనం జీడిపప్పుని ఒక 30% వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు. మిరియాలు దద్దోజనంలో చాలా బాగుంటాయండి. నెయ్యిలో వేయించిన మిరియాలు ఫ్లేవర్ బాగుంటుంది రైస్ది. ఇవన్నీ బాగా వేగాక 2 పచ్చిమిరపకాయలని నేను 1 ఇంచ్ సైజులో కట్ చేసుకున్నాను. ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేగే వరకు. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర అది వేసుకున్న ఒక 2 మినిట్స్కే సన్నగా తరిగిన అల్లం. అల్లం తురిమితేనే బాగుంటుందండి, తరిగిన అల్లం కంటే ముక్కలు పంటి కింద పడకుండా ఉంటాయి. అల్లం ఫ్లేవర్ అంతా మనకి దద్దోజనానికి పడుతుంది. ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకుని పోపుని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం అన్నం ఆరిందో లేదో చూద్దాం. అన్నం బాగా ఆరిపోయిందండి. నేను చల్లటి పాలు ఒక కప్ నిండా పోసుకుంటున్నాను అన్నంలో. ఒకవేళ కొంచెం వేడిగా ఉన్నా కూడా అన్నము ఈ చల్లటి పాలు పోసుకునేసరికి చల్లబడుతుంది. ఇలా పాలు పోసుకోవడంతో దద్దోజనం టేస్ట్ కమ్మగా ఉంటుంది. ఎప్పుడు కమ్మటి పెరుగు వాడాలి దద్దోజనానికి. నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఒక హాఫ్ లీటర్ పెరుగుని విస్క్ చేసేసుకుని ఆ పెరుగుని ఇప్పుడు నేను పోసేసుకున్నా అన్నంలో. అన్నంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడ్డానికి ఇలా పల్చగా ఉన్నా కూడా ఇప్పుడు ఇలా పల్చగా ఉంటుంది, కానీ మనం తినేసరికి కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పోపు అంతా వేసుకుని దద్దోజనం అంతా కలిపేసుకోవాలి. అన్నం కాసేపు అయ్యేసరికి మనం వేసిన మజ్జిగంతా కూడా పీల్చేసుకుంటుందండి. ముందరే గట్టిగా కలుపుకున్నామంటే తినేసరికి చాలా గట్టిగా అయిపోతుంది దద్దోజనం. అందుకని ముందర కొంచెం పల్చగా కలుపుకున్నామంటే తినేసరికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతేనండి, దద్దోజనం కూడా చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవడం. దీన్ని కూడా మనం డిష్లోకి తీసేసుకుందాం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian platter.